హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజైతే మరికొన్ని సరికొత్త చిట్కాలతో వీడియో షేర్ చేస్తున్నాను. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ని అయితే ఇవ్వండి. ఫస్ట్ టిప్ అయితే చూద్దామండి. పప్పు మనం ఉడికించేటప్పుడు పైకి పొంగిపోయి స్టవ్ అంతా కూడా పాడైపోతుందండి. మనం మళ్ళీ క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా కాకుండా పప్పులో కొంచెం పసుపు వేసి ముందుగా ఒక 2 నిమిషాలు ఉడికించిన తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టామంటే పప్పు అనేది అస్సలు పొంగిపోకుండా ఉంటుందండి. చాలా వరకు స్పూన్ వేస్తుంటారు, ఆయిల్ వేస్తుంటారు. ఒక్కసారి ఈ టిప్ని అయితే ఫాలో అయ్యి చూడండి, అస్సలు కూడా పొంగిపోకుండా ఉంటుంది. మీకు శ్రమ కూడా తగ్గుతుందండి. సెకండ్ టిప్ చూద్దాము. చాలా వరకు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్ని అయితే ఇప్పుడు మనం క్లియర్ చేసుకుందామండి. చాలామందికి ఫేస్ పైన మంగుమచ్చలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదా, వాటికి చాలా రకాల క్రీమ్లు అవి యూస్ చేస్తూ ఉంటారు. అయినా సరే మనకి రిజల్ట్ అనేది ఉండదు. అయితే ఇప్పుడు జాజికాయలు ఉంటాయి కదా, జాజికాయల్ని తీసుకొని ఇలాగా పచ్చిపాలను వేసి నూరుకొని ఎక్కడైతే మనకి ముఖం పైన ఆ మచ్చలు ఉన్నాయో ఆ దానిపైన మనం అప్లై చేసుకుంటే కంపల్సరిగా తగ్గుతాయండి. ఇలాగా వారానికి ఒక 2-3 సార్లు కనుక అప్లై చేసుకొని చల్లటి నీళ్ళతో కడిగేసుకుంటే మనకి కొద్ది రోజులకి ఆ మచ్చలు అనేవి కంప్లీట్గా తగ్గిపోతాయి. నచ్చితే కనుక ట్రై చేయండి. మనం టమాటాలని ఎక్కువ క్వాంటిటీలో కట్ చేసుకునేటప్పుడు చాక్ అనేది రఫ్గా ఉన్నది తీసుకోవాలండి. ఇలాగా నైస్గా ఉంటే కనుక టమాటాలు మనం కట్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి, నైస్ చాక్తో కట్ చేస్తే సరిగ్గా కట్ అవ్వలేదు కదా. ఇలా రఫ్ చాక్తోనైతే చాలా ఫాస్ట్గా మనకి చిన్న ముక్కలు కూడా నీట్గా కట్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే కనుక కంపల్సరిగా ఫాలో అవ్వండి. చాలామందికి తెలిసే ఉండొచ్చండి, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ టిప్ అయితే చూద్దామండి. మనం ఇయర్ బడ్స్ అనేవి ఇంట్లో తెచ్చి పెట్టుకుంటూ ఉంటాము. కొద్ది రోజులకైతే దీని గమ్ అనేది పోతుంది ఈ ప్యాకెట్ది. ఇలాగే కనుక వదిలేసామంటే ఎక్కడ పడితే అక్కడ పడిపోతుంటాయి, లేదా డస్ట్ అనేది పట్టేస్తూ ఉంటుంది. ఏదో ఒకటి ఇలాగ మనం యూజ్ చేసిన తర్వాత ఖాళీ డబ్బాని తీసుకొని అందులో కనుక ఇయర్ బడ్స్ పెట్టుకున్నామంటే డస్ట్ పట్టకుండా ఉంటాయి. నెక్స్ట్ నీట్గా ఉంటాయండి ఒక దగ్గర పెట్టుకోవడానికి. టిప్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. నెక్స్ట్ టిప్ చూద్దాము. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చీమలు కుట్టేటప్పుడు, దోమలు కుట్టేటప్పుడు చిన్న చిన్న కడతల్లాగా వచ్చేసి మంట పెట్టేస్తూ ఉంటుంది. చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు కొద్దిగా మీరు యూజ్ చేసే టూత్పేస్ట్ని అలాగే కొంచెం వ్యాజ్లైన్ని ఇలాగా మిక్స్ చేసుకొని మనకి ఎక్కడైతే దద్దుర్లు అనేవి వచ్చాయో దానిపైన ఇలా పెట్టారంటే మనకి మంట అనేది రాకుండా ఉంటుంది. అలాగే దద్దుర్లు కూడా వెంటనే రావండి.
నెక్స్ట్ మనం వంట చేసేటప్పుడు ఏవైనా వేడి వస్తువులు అంటుకున్నా సరే ఆ మంట కూడా తగ్గుతుందండి. అప్పుడు కూడా దీన్ని అప్లై చేయొచ్చు. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనం పిల్లలకి ఇటువంటి చైన్లు అనేవి తీసుకుంటూ ఉంటాము. అవి యూజ్ చేసిన తర్వాత ఎక్కడో దగ్గర పెట్టేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా ఇలాగా ఏవైనా స్టిక్కర్ బాక్సెస్ అనేవి పడేయకుండా వాటిలో కనుక ఈ చైన్స్ పెట్టుకుంటే నీట్గా ఒక దగ్గర ఉంటాయండి. నెక్స్ట్ కలర్ కూడా షేడ్ అవ్వకుండా ఉంటుంది. పిల్లలకి మనం ఇలా అలవాటు చేయడం ఇప్పటి నుంచే చాలా వరకు మంచిదండి. యూజ్ చేసిన తర్వాత ఇలా పెట్టుకోమని చెప్తే వాళ్ళు కూడా వింటారు. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. మనకి డీప్ ఫ్రిడ్జ్లోని ఐస్ అనేది కట్టేస్తూ ఉంటుందండి. చాలా వరకు అందరూ కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలా ఎక్కువగా ఐస్ కట్టేయడం వల్ల మనకి కరెంటు బిల్ కూడా ఎక్కువగా వస్తుంది. దీనికైతే నాకు తెలిసిన ఒక టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. ఇలా ఐస్ కట్టేటప్పుడు 3 డేస్కి ఒకసారి ఈ బటన్ని ప్రెస్ చేస్తూ ఉండాలండి. కంపల్సరీగా 3 డేస్కి ఒకసారి మనం బటన్ని ప్రెస్ చేసాము అంటే ఐస్ అనేది ఎక్కువగా కట్టకుండా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇలా ఐస్ అంతా కరిగిపోయిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లోని ఒక కార్నర్లోని ఒక చిన్న కప్పులో రాళ్ళుప్పు వేసుకొని పెట్టుకున్నాము అంటే చాలా వరకు ఐస్ గడ్డ కట్టడం తగ్గుతుందండి. దీంతోపాటు మనకి ఫ్రిడ్జ్ అనేది కూడా బ్యాడ్ స్మెల్ అనేది రాదు. మనం ఫ్రిడ్జ్లోనే రకరకాల చట్నీలు, ఫ్రూట్స్ ఆల్మోస్ట్ అన్నీ పెడుతూ ఉంటామండి. డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెడితే ఐస్ గడ్డ కట్టుకుంటూ ఉంటుంది. అదే నార్మల్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాము అంటే ఫ్రిడ్జ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుందండి. ఇది మనకి మల్టీపర్పస్లోని చాలా బాగా యూజ్ అవుతుందండి. నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా వరకు మనకి బెస్ట్ రిజల్ట్ అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్ అయితే చూద్దాము. స్టిక్కర్ ప్యాకెట్స్ యూస్ చేసిన తర్వాత ఇలా ఖాళీ ప్యాకెట్స్ అనేవి బయట పడేస్తూ ఉంటాం కదా, వీటితో కూడా మనం కొన్ని క్రాఫ్ట్స్ అనేవి తయారు చేసుకోవచ్చండి. ఇక్కడైతే నేను పాపది ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకున్నాను. దీంతో అయితే నేను ఒక క్రాఫ్ట్ తయారు చేసి చూపిస్తానండి. నచ్చితే కనుక తప్పకుండా మీరు ట్రై చేయండి. ఫోటో పెట్టుకొని ఎంతవరకు యూజ్ అవుతుందో అంతవరకు నేను సిజర్తో ఇలాగా కట్ చేసేస్తున్నాను. తర్వాత దీనికి కలర్ ప్లాస్టర్స్ అనేవి నా దగ్గర ఉన్నాయండి. చుట్టూ కూడా ఒక బార్డర్ లాగా అయితే దీనికి 4 కార్నర్స్లో కూడా వీడియోలో చూపించిన విధంగా ఇలాగా స్టిక్ చేసుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా 4 సైడ్స్ కూడా మనం ఈ ప్లాస్టర్ని పెట్టేసుకోవాలండి. ఈ చిన్న చిన్న ఫొటోస్ అనేవి మన ఇంట్లోని అలాగా పెట్టుకుంటూ ఉంటామండి. వీటికైతే మనం ఫోటో ఫ్రేమ్స్ కొనలేం కదా, మన ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా కనుక మనం ప్రిపేర్ చేసుకున్నామంటే చూడ్డానికి చాలా బాగుంటుంది, మనకు కూడా హ్యాపీగా ఉంటుందండి. నెక్స్ట్ ఈ 4 కార్నర్స్లో ఒక సైడ్ ఓపెన్ ఉంది కదా, దానికి వేరే కలర్ ప్లాస్టర్ అయితే వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవాలండి. హాఫ్ వరకు పెట్టుకొని వెనక్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వలన మనకి ఫోటో అనేది బయటికి రాకుండా ఉంటుంది. చూడ్డానికి కూడా రెండు డిఫరెంట్ కలర్స్ చాలా నీట్గా కనిపిస్తుంది.
దీన్ని మనం ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్ మీద లేదంటే షోకేస్లో పెట్టుకుంటే చాలా నీట్గా కనిపిస్తుందండి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలాగ 4 సైడ్స్ కూడా మనం సేమ్ ముందులాగే ప్లాస్టర్ని పెట్టేసుకోవాలి. చూడండి, పెట్టిన తర్వాత చాలా నీట్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే మనకి నిలబడడానికి ఒక చిన్న స్టాండ్ లాగా ప్రిపేర్ చేసుకుందామండి. అదే స్టిక్కర్ ప్యాకెట్ని నేను యూజ్ చేసి ఒక చిన్న పీస్ని అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాము అంటే మనకి స్టాండ్ లాగా ప్రిపేర్ అవుతుంది. ఇప్పుడు డబల్ టైప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, దాన్ని చిన్న పీస్ తీసుకొని బ్యాక్ సైడ్ ఇలాగా అతికించేసి మనం ఈ స్టాండ్ని అయితే పెట్టేసుకోవాలండి. చాలా బాగా కనిపిస్తుందండి. చూడ్డానికైతే చాలా నీట్గా ఉందండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఒకసారి అయితే మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ నచ్చితే అక్కడ పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.